మహిమగల దేవ, సర్వాధికారి, నీ కృపగల హస్తమును ప్రభువా మా మీద చాపి నిన్నటి దినమంతా కూడా కాచి కాపాడారు స్వామి. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి, కీర్తించి మహిమపరుస్తున్నాను ప్రభా. మీ గొప్పతనముకై వేలాది వేల స్తోత్రాలు, మీ ప్రేమ కొరకే వేలాది వేల స్తోత్రాలు తండ్రి. దయామయుడైన దేవ ప్రభా, దేశంలో జరుగుతున్నటువంటి విగ్రహారాధన, ఎన్నో అరాచకాలు, ఎన్నో అఘాయిత్యాలు, లెక్కలేనన్ని కార్యాలు స్వామి, వాటన్నింటిలో నుండి కూడా మమ్మను విడిపించి నడిపిస్తూ ఉన్నారు. ఇంకా ఎంతోమంది బిడ్డలు వాటికి ఆహుతి అయిపోతున్నారు ప్రభా. కుటుంబాలు, వ్యక్తిగతంగా జీవితాలు, గ్రామాలు, పట్టణాలు అన్నీ పాడైపోతున్నాయి స్వామి. తండ్రి, ఈ పాప భూయిష్టమైనటువంటి ప్రదేశమందు ప్రభా నీ ప్రియ బిడ్డలపైన మీరు కనికరాన్ని చూపెట్టి తండ్రి, ఆ బిడ్డలు నా ప్రభా నీకు మహిమకరంగా జీవించుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. November మాసం 1వ తారీఖు 2025 శనివారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయం 7వ వచనము నుండి. యోషీయా బలిపీఠములను, దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను చూర్ణము చేసి ఇజ్రాయేలీయుల దేశమంతటానున్న సూర్యదేవత విగ్రహములన్నింటినీ నరికి వేసి అతడు యెరూషలేమునకు తిరిగి వచ్చాడు. ప్రియులరా, యెరూషలేములో అతడు చాలా కాలము పరిపాలన చేశాడు. అయితే తాను రాజైన తరువాత తన తండ్రి కాలంలో ఉన్నటువంటి వాటినన్నింటినీ కూడా దేవతా స్తంభములను, తరువాత విగ్రహాలను కర్రతో చేసినవి అన్నీ పడగొట్టి కాల్చి చూర్ణము చేశాడు. వాటినన్నింటినీ పాడు చేసిన తరువాత యెరూషలేమునకు తిరిగి వచ్చాడు. ప్రియులారా, గమనించాలి, ప్రభు దయ వల్ల మనము ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించటానికి దేవుడు కృప దయచేశాడు. అయితే మనము చేయవలసిన పని, ఎంతోమంది విగ్రహారాధికులుగా నిగ్రహ శక్తి లేక వారు చేస్తున్న ప్రతి తప్పిదమును దేవుడు క్షమిస్తున్నాడని, ప్రతి వారిని ప్రేమిస్తున్నాడని ప్రజలకు తెలియపరచాలి. ప్రభువు ఏ రీతిగానైనా ప్రతి వారి హృదయంలో ఆయన నిలిచి ఆయన వారికి రక్షణ దయచేసి వారిని భద్రపరచటానికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి ఆయన ప్రతి వారి పట్ల కృప చూపెట్టాలి. ఆయన తిరిగి ఈ విగ్రహార్పితమైన కార్యాలన్నింటినీ కూడా పడగొట్టి నరికివేసి సూర్య దేవతల్ని నరికి చక్కడపు విగ్రహాలన్నింటినీ కూడా కాల్చి పడవేశాడు, వాటిని చూర్ణం చేశాడు. ఆ రీతిగా యోషీయా రాజుగారు యెరూషలేమునకు తిరిగి వచ్చినప్పుడు ఆ ప్రాంతాలలో ఉన్న వాటినన్నింటినీ కూడా పడగొట్టాడు. ప్రియులారా, 18 సంవత్సరముల దేశమును మందిరమును పవిత్రపరచుట అయిన తరువాత అతడు అజల్యా కుమారుడైన షాఫానును పట్టణాధిపతి అయిన మయశేయాను రాజ్యపు దస్తావేజుల మీదనున్న యెహోయాహాజు కుమారుడగు యోవాహాజును తన దేవుడైన యెహోవా మందిరమును బాగు చేయుటకై పంపెను అని వాక్యము సెలవిస్తుంది. యెషయా ఏలన ఆరంభించిన తరువాత ఆయన విగ్రహాల్ని, దేవతా స్తంభములను, ఈ రీతిగా సూర్య దేవతలను వాటినన్నింటినీ పడగొట్టాడు. ఇప్పుడు మందిరాన్ని బాగు చేయుటకై వీరందరినీ కూడా పంపాడు. ప్రియులారా, అతని ఏలుబడి యందు 8వ సంవత్సరాన మందిరమును పవిత్రపరచుటకై, ఆ తరువాత దేశమును పవిత్రపరచుటకై అతడు షాఫానును మయషయాను ఈ రీతిగా మందిరమును బాగు చేయుటకై వీరినందరిని కూడా పంపించాడు. ప్రియులారా, గమనించాలి, దేశమును బాగు చేయుటకై అంటే రాజుగారికి అది చాలా బాగా ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పబడిన మాట దేశమును తరువాత మందిరమును బాగు చేయుటకై అని వాక్యం సెలవిస్తుంది. ప్రభు పిల్లలైనటువంటి మనము దేశాన్ని బాగు చేయటానికి ప్రయత్నం చేయాలి. దేశాన్ని బాగు చేయడం అంటే దేశం చెడిపోయిందని అర్థం. ఏ కారణాన్ని బట్టి దేశం చెడిపోయాది, ఎవరిని బట్టి దేశం చెడిపోయాది, ఏ విధమైన పరిస్థితుల ద్వారా తాను చెడిపోయాది అని ఆరాలు తీస్తే ఆ యొక్క దేశము చెడిపోవటానికి గల కారణం విగ్రహారాధనే. వాటినన్నింటినీ కాల్చి చూర్ణము చేశాడు. ప్రియులారా, గమనించాలి. రెండవది, దేశమును బాగు చేసి మందిరాన్ని బాగు చేయకపోతే ఎలాగా? మందిరాన్ని కూడా బాగు చేయాలి. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఆలోచనల్లో ఏముండాలంటే, నా దేశము బాగుపరచబడాలి. ప్రియులారా, గమనించాలి, నా దేశంలో మందిరాలు బాగుపడాలి. దేశమంతా కూడా విస్తారమైన పాపము చేత జీవిస్తూ ఉంది. దేశమంతా కూడా కల్మషంతో నింపబడిపోయాది.
దేశంలో ఉన్న మందిరాలు ఎన్నో విగ్రహాల చేత, దేవతా స్తంభముల చేత నింపబడిపోయాయి. ఇప్పుడు యెషయా చేస్తున్న కార్యం ఏమిటంటే, పట్టణాలను శుభ్రం చేసి మందిరాలను బాగు చేయుటకై తన సంస్థానంలో ఉన్నటువంటి అధిపతులను తీసుకెళ్ళి అక్కడ వారి మధ్యన నిలబెట్టాడు. ఈ అధికారులందరూ కూడా దేశం నలుమూలలా వెళ్ళి దాన్ని పవిత్రపరచటానికి, మందిరాల్ని బాగు చేయుటకు వారు పని పూనుకొన్నారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాలి. ప్రతి వారు కూడా దేశాన్ని బాగు చేసే వ్యక్తులుగా మీరు మారాలి. దేశాన్ని పాడు చేసేటటువంటివి చాలా ఉన్నాయి. ప్రియులారా, గమనించాలి. మొదటి నుండి మనము ఆలోచన చేస్తే దేశంలో ఎంతోమంది విగ్రహారాధనతో పాటు త్రాగుడు, వ్యభిచారము, జూదము ఇలాంటి వాటివన్నీ కూడా దేశంలో పెరిగిపోయాయి. ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు కూడా చేయాల్సింది ప్రియులారా, మనము విగ్రహార్పితమైనటువంటి వాటిని కానీ లేకపోతే ఇంకా ఏ విధమైనటువంటి చెడు కార్యములను ప్రోత్సహించక, ప్రతి వారిని నొప్పించక ఒప్పించి వారు చేయు ప్రతి కార్యము కూడా మంచిది కాదు అని మనము వారిని హెచ్చరించేటటువంటి వారుగా ఉండాలి. వారి జీవితాలను బాగు చేస్తూ దేవాలయానికి పంపాలి. దేవాలయంలో ఆ కృపగల దేవుడు వారి పట్ల కనికరాన్ని చూపెట్టి వారి జీవితాలు మార్చబడు రీతిగా ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని జరిగిస్తాడు. ప్రియులరా, ప్రతి బిడ్డ ఉద్దేశం నేను బాగుపడాలి కాదు, నా దేశం బాగుపడాలి. నేను బాగుపడాలి కాదు, నేను వెళుతున్న మందిరం బాగుపడాలి అనే ఆలోచన కలిగి ప్రతి వారు కూడా పనిచేస్తే ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని పిల్లలుగా ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని రోజులు ప్రభుని నమ్ముకున్నటువంటి మనం ఇన్ని రోజులు దేన్ని బాగు చేశాం? నీవు బాగుపడ్డావా? నీవున్న పరిసర ప్రాంతాలు బాగుపడ్డాయా? తరువాత నీ వెళుతున్నటువంటి మందిరము బాగుపడిందా? ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి అటువంటివి లేనప్పుడు ప్రభు దగ్గర, ప్రభా వీటిని బాగు చేయుటకు నాకు కృప దయచేయమని ప్రభుల వారిని వేడుకొందుము గాక. 8వ వచనము పూర్తయ్యాను.